హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. మన సాయినాథుడికి మన ప్రతి కష్టము తెలుసు. ఆ కష్టం నుండి మనల్ని ఎలా తప్పించాలో కూడా బాబాగారికి తెలుసు. ఒక్క విషయం చెప్పాలి అంటే బాబాగారు ఎప్పుడైనా మనల్ని పరీక్షిస్తారే తప్ప ఎప్పుడూ కూడా మనల్ని బాధ పెట్టరు. సంపూర్ణమైన విశ్వాసంతో భక్తితో బాబాగారిని పూజించే మన అందరి కోరికలు నెరవేరాలని ఆ సాయినాథుడి పాదాలు తాకి మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అనుగ్రహించారు. భక్తితో శ్రద్ధతో బాబాగారు చెప్పే ఆ సందేశాన్ని వినండి. తల్లి, నిన్ను నేను దీవిస్తూ నీకు ఒక శుభవార్తను చెప్పబోతున్నాను. ఇప్పటి నుండి నీకు ఇంకా అన్నీ మంచి రోజులే మొదలవుతున్నాయి. నీపైన నువ్వు పూర్తి నమ్మకంతో ఉండు. ముఖ్యంగా నిన్ను నిరుత్సాహపరిచేటువంటి మాటలను అస్సలు వినిపించుకోకు. నీకు తియ్యటి మాటలు చెప్పేటువంటి వారు ఎంతోమంది ఉంటారు. వారు ఎవ్వరూ కూడా నీకు అవసరమైనప్పుడు ఎటువంటి సహాయము కూడా చెయ్యలేరు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే నీపైన నీ ఇంటివారు ఎంతో నమ్మకంతో ఉన్నారు. నీకు కావలసిన మనిషి కూడా నిన్నే పూర్తిగా నమ్ముతున్నాడు. కనుక ఇప్పుడు నేను నీకు ఒక మంచి అవకాశాన్ని కల్పించబోతున్నాను. ఇటువంటి మంచి సమయంలో కనుక నువ్వు ఓర్పుతో జాగ్రత్తతో ఉన్నట్లయితే నీ ముందు ఒక చక్కటి అవకాశము రాబోతూ ఉన్నది. ఈ అవకాశంతో నీ వాళ్లకు నీ విలువ తప్పక అర్థమవుతుంది. అలాగే నీ మాటకు విలువ పెరిగే ఒక చక్కని అవకాశాన్ని నేను నీకు కల్పించబోతున్నాను బిడ్డ. అలాగే నీకు ఒక ముఖ్యమైన విషయాన్ని తెలియచెయ్యాలి అనుకుంటున్నాను. నా మాటలు ఎప్పుడూ వమ్ము కాదు బిడ్డ. మళ్ళీ నీ జీవితాన్ని సరైన దారిలోకి తీసుకువచ్చేంత వరకు, నీ ముఖంలో సంతోషం అనేది చూసే వరకు నేను ప్రశాంతంగా ఉండలేను. నా బిడ్డల ఆనందమే కదా ఎంతో ముఖ్యమైనది. కనుక నేను నీ ముందుకు తెచ్చే ఈ అవకాశాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకో. ఏమాత్రము అజాగ్రత్తగా ఉండకు. మళ్ళీ మళ్ళీ ఇటువంటి అవకాశము రాకపోవచ్చు. అందుకని నీకు కల్పించబోతున్న ఈ అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో.
ఈ అవకాశంతో నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. త్వరలోనే నీ జీవితంలో నువ్వు కోరుకున్న మధుర క్షణాలు రాబోతున్నాయి అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అనుగ్రహించారు. ఈరోజు బాబాగారి నుంచి ఇంత గొప్ప సందేశాన్ని తెలుసుకోవటం మన అదృష్టం. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం వాసంతీపురం అనే ఒక పెద్ద రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని ధనుంజయుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ధనుంజయుడు చాలా తెలివైనవాడు, ధైర్యశాలి కూడా. ప్రజలకు ఎటువంటి కష్టము రాకూడదు అని ప్రతి విషయాన్ని కూడా సూక్ష్మంగా పరిశీలించి వాళ్లకు మంచిది అనుకున్నదే చేయడానికి నిర్ణయించుకునే ఆలోచనలు కలిగినవాడు. అయితే దేశంలోని ప్రజలందరూ కూడా ధనుంజయుడంటే ఎంతో ప్రేమ, గౌరవము. మహారాజు చేసే ప్రతి పని కూడా తమ కోసమే చేస్తున్నారనే ఆలోచనతో ఉండేవారు. అయినప్పటికీ ప్రజలలో ధనుంజయుడంటే కొంచెం కోపం కూడా ఉండేది. ఎందుకంటే ధనుంజయుడు ప్రతి చిన్న విషయానికి కూడా పన్నులను విధిస్తూ ఉండేవాడు. రాజ్యంలో జరిగే ప్రతి చిన్నదానికి కూడా పన్నును విధించేవాడు. దాని నుంచి వచ్చిన ధనంతో ప్రజల అవసరాలను, ఖర్చులను తీర్చచ్చు కదా అని ఆలోచిస్తూ ఉండేవాడు. అలా ఆలోచించిన ధనుంజయుడు దేవాలయం దగ్గర చెప్పులు విడిచిపెట్టిన దానికి, దేవాలయం ముందు బయట పువ్వులు అమ్మే వారి దగ్గర నుంచి ప్రతి వారి దగ్గర కూడా పన్నును వసూలు చేస్తూ ఉండేవారు. ఆ జనమంతా కూడా రాజభవనానికి వచ్చి చేరుతూ ఉండేది. అయితే ప్రతి సంవత్సరము కూడా ధనుంజయుడు ప్రజల కష్టాలను ప్రజల నుంచే తెలుసుకోవాలని, అది కూడా తన ప్రజల ద్వారానే తను తెలుసుకోవాలని చక్కగా ఆలోచించిన ధనుంజయుడు ప్రతి సంవత్సరము తన పుట్టినరోజు రోజున ప్రజలందరినీ కూడా రాజధానికి పిలిచి రాజధానిలో ప్రజలు స్వయంగా చెప్పే కష్టనష్టాలను విని వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తూ ఉండేవాడు. అయితే మిగిలిన రోజులు అన్నీ కూడా మంత్రి, సైన్యాధిపతి ఏవి చెప్తారో అదే ఆ రాజ్యంలో జరుగుతూ ఉండేది. మహారాజు కూడా వాళ్ళు ఏది చెప్పినా వాటిని కాదనకుండా పాటిస్తూ ఉండేవాడు. ప్రజలు అందరూ కూడా మహారాజుకు ధైర్యంగా ఆ పన్నుల నుంచి తాము ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నామన్న విషయాన్ని మహారాజుతో చెప్పలేకపోతూ ఉండేవారు. ఇలా ఉండగా ధనుంజయుడి 27వ ఏట అతని పుట్టినరోజు జరుపుకుంటున్న సమయంలో మహారాజు ఎంతో సంతోషంగా ప్రజలందరితోనూ సభను ఏర్పాటు చేస్తాడు. ప్రజలలో తన కష్ట నష్టాలను చెప్పమని అడుగుతారు. అయితే ప్రజలెవ్వరూ కూడా తమకు ఏ కష్టాలు లేవని, మహారాజు తమను ఎంతో బాగా చూసుకుంటున్నారని చెప్తారు. మహారాజు కూడా ఆ మాటకు ఎంతో సంతోషిస్తాడు. అది విన్న మహారాజు ధనుంజయుడికి ఒక ఆలోచన కలుగుతుంది. అక్కడ ఉన్న ప్రజలలో, ఇంతకు ముందు మిమ్మల్ని మా తండ్రి గారు పరిపాలించారు, అంతకంటే ముందు మా తాత పరిపాలించారు.
మీరు మా తాతగారి పరిపాలన నుంచి నా పరిపాలన వరకు చూసే ఉంటారు కదా. మీలో అలా చూసిన వాళ్ళు ఎవరి పరిపాలన బాగున్నదో, ఎవరి పరిపాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారో చెప్పమని అడుగుతాడు. ఆ మాటలు వింటున్న ప్రజలు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. అయితే మహారాజుతో ఏమి చెప్తే ఎటువంటి సమస్య వస్తుందో అని అనుకుంటూ ఉంటారు. ఆ సమయంలో ప్రజల మధ్యలో నుంచి ఒక వృద్ధుడు బయటకు వస్తాడు. అతని పేరు మల్లయ్య. మల్లయ్య మహారాజు ధనుంజయుణ్ణి చూస్తూనే, మహారాజా, మీరు చిరకాలము సంతోషంగా ఉండాలి. మీ పరిపాలనలో కూడా ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. నేను మీ తాతగారి దగ్గర ఒకప్పుడు పనిచేసిన వాడిని. నాకు 16 సంవత్సరాల వయస్సు ఉన్నప్పటి నుంచి నేను స్వయంగా మీ తాతగారి పరిపాలనను చూశాను. మీ తాతగారి పేరు కూడా నాకు తెలుసు. ఆయన పేరు గుణశేఖరుడు. మీ తండ్రి అయినటువంటి చంద్రవదనుడి పేరు కూడా నాకు తెలుసు. నేను చంద్రవదనుడు పరిపాలించేంత వరకు కూడా అతని దగ్గర కూడా పనిచేశాను. నా వయస్సు ఇప్పటికీ 90 సంవత్సరాలు అని మల్లయ్య ధనుంజయుడితో చెప్తుంటాడు. మల్లయ్య మాటలు విన్న ధనుంజయుడు ఆ మాటలకు ఎంతో సంతోషిస్తాడు. ఎందుకంటే తన తాతైన గుణశేఖరుడు ధనుంజయుడితో మల్లయ్య గురించి ఎన్నోసార్లు చెప్తాడు. అందువలన తన పరిపాలన దగ్గర నుంచి తన తాత పరిపాలన వరకు అందరినీ చూసిన మల్లయ్యే తన గురించి చక్కగా చెప్పగలడని, మల్లయ్య తన తాత పరిపాలన కంటే కూడా తన పరిపాలనలోనే అభివృద్ధి ఎంతో ఉన్నదని ఆ విషయాన్ని చెప్తాడనుకుని మహారాజు ఎంతో సంతోషిస్తూ ఉంటాడు. మహారాజు మల్లయ్యను చూస్తూనే ఎంతో సంతోషంగా మల్లయ్యను, ఎలా అయితే నువ్వే నా పరిపాలన గురించి చెప్పగలవు, ఇక్కడ ఉన్నవారి అందరిలోనూ పెద్దవాడివి, వృద్ధుడివి కూడా నువ్వే. నువ్వు మా తాతగారి పరిపాలన వరకు అన్నీ చూసిన వాడివి. మాలో ఎవరు తెలివైన వారో, ఎవరి పరిపాలన సరైనదో ఆ విషయాన్ని నువ్వైతే అనుభవపూర్వకంగా చెప్పగలవని మల్లయ్యను చూస్తూ మహారాజు చెప్పమని అడుగుతాడు. మహారాజు మాటలు విన్న మల్లయ్య, మహారాజా, మీ పరిపాలన గురించి నేను అంత గొప్పగా ఏమి చెప్పగలను? మీరు పరిపాలించినట్లు ఇంకా ఎవరూ కూడా పరిపాలించలేరు. అయినప్పటికీ మహారాజా, మీరు అడుగుతున్నారు కాబట్టి నేను నా నిజ జీవితంలో జరిగిన ఒక విషయాన్ని చెప్తాను. ఆ విషయం ద్వారా మీరు మీ పరిపాలన ఎలా ఉన్నదో తెలుసుకోవచ్చని మల్లయ్య తన విషయాన్ని చెప్తూ, నాకు 16 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు నేను మీ తాతగారి దగ్గర కర్ర యుద్ధాన్ని నేర్చుకుని ఆ యుద్ధం వలన ఎంతోమందిని కాపాడేందుకు, అడవిలోకి దారి తప్పిపోయి వచ్చిన వారిని వారి వెళ్ళవలసిన మార్గాలను చూపేందుకు, ఆ ప్రదేశంలో జంతువులతో నేను పోరాడేందుకు కర్ర యుద్ధము, కత్తి యుద్ధముతో పాటు నాకు ఎన్నో విషయాలను నేర్పించారు. వాటన్నిటినీ నేర్చుకుని నేను కాపలా ఉండేవాడిని. మన దేశ విషయాలను తెలుసుకోవడం కోసం ఎవరైనా వస్తే వారిని సంహరించే అధికారం కూడా మహారాజు నాకు అప్పగించాడు. అలా నేను అడవులలో కాపలా ఉంటూ ప్రజల సంరక్షణను చూసుకుంటూ అడవుల్లోనే ఎక్కువగా జీవితాన్ని గడుపుతూ ఉండేవాడిని. దాని వలన నేను వివాహం కూడా చేసుకోలేదు.
అలా నాకు 18 ఏళ్ల వయస్సు వచ్చింది. ఒకసారి నా 18వ ఏట నేను ఆ అడవిలో ప్రతిరోజు తిరుగుతున్నట్లుగానే ఆ అడవిలో ఒకవైపు తిరుగుతున్నాను. నాకు దూరం నుంచి స్త్రీ ఏడుపు వినిపించింది. అది విన్న నేను అటువైపుగా వెళుతున్నాను. నాకు కొంత దూరం వెళ్ళిన తరువాత కొంతమంది పల్లకి మోసేవారు చనిపోయి కనపడ్డారు. అది చూసిన నాకు అక్కడ ఏమి జరిగినదో అర్థమైనది. నేను ఆ స్త్రీ ఏడుపు వినిపిస్తున్న వైపుకి గబగబా వెళ్ళాను. ఆమెను ఎవరైనా ఏ దుండగులైనా ఇబ్బంది పెడుతున్నారేమోననుకొని అటుగా వెళ్ళాను. అక్కడికి వెళ్ళేటప్పటికి స్త్రీ ఒక్కతే తప్ప మరెవ్వరూ లేరు. ఆమెను చూసిన నేను ఆమెను ఎవరని, తను ఎందుకు ఒంటరిగా ఏడుస్తున్నదని అడిగాను. అందుకు ఆమె తనకు వివాహం జరిగినదని, వివాహమైన తరువాత అత్తగారింటికి తీసుకువెళుతున్న సమయంలో దుండగులు అడ్డుగించారని, వారి నుంచి తన మామ అన్న తప్పించుకుని ఎటో వెళ్ళిపోయారని, ఆమె కూడా వాళ్ళను వెతుక్కుంటూ ఈ అడవిలో ఇటు పక్కకు వచ్చానని, ఇప్పుడు తనను తన ఇంటికి తీసుకువెళ్ళేవారు ఎవరూ కనిపించలేదని, అందుకే ఏడుస్తున్నానని చెప్తుంది. ఆ మాటలు విన్న నాకు ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అన్నీ తెలుసు కాబట్టి ఆమె ఏ గ్రామస్తురాలో అడిగి కనుక్కొని అక్కడకు తీసుకువెళతానని చెప్పాను. దాంతో ఆమె తన పేరు కాంచనని, తన మామ పేరు శివయ్య శ్రేష్ఠి అని, తనది గోపాలపురమని, ఆ గ్రామానికి వెడితే ఎవరైనా చెప్తారని, తన మామగారైనటువంటి ఆ శివయ్య శ్రేష్ఠి ఆ గ్రామంలోనే ఒక పెద్ద ధనికుడని చెప్తుంది. అందుకు నేను ఆ మాటలు విని ఆమె చెప్పినట్లుగానే గోపాలపురం ఆమెను తీసుకువెళ్ళాను. అప్పటికే గ్రామంలో చాలా చోట్ల దుండగుల వలన వీళ్ళు దారి తప్పిపోయారని, అయితే ఆ మామగారు అన్న గ్రామానికి చేరుకోగలిగారు కానీ ఈ అమ్మాయి చేరుకోలేకపోయిందని, తన కోసం కొంతమందిని అడవిలోకి వెతకటానికి పంపించామని, అలాగే వాళ్ళు కూడా ఊరు శివార్లలో ఆమె కోసమే వెతుకుతూ ఉన్నారని, ఆ గ్రామం మొదల్లోకి వెళ్ళినప్పుడు ఆ శివయ్య శ్రేష్ఠి ఇంటి పాలేరు ఆ విషయాలను చెప్పాడని, అతను వెంట పెట్టుకుని వాళ్ళ ఇద్దరినీ కూడా ఆ ఇంటికి తీసుకువెళ్లారని, ఆ ఇంటి వారంతా కూడా తమ కోడలు తమ దగ్గరకు వచ్చినందుకు ఎంతో సంతోషించారని, ఆమె ఒంటి మీద చిన్న ఘాటైనా పడకుండా ఆమె తలపైన ఉన్న పాపిడి బిళ్ళ దగ్గర నుంచి కాలికి ఉన్న బంగారు అందియల వరకు అన్నీ అలాగే ఉన్నాయని, ఆమెను అంత అపురూపంగా జాగ్రత్తగా తన వాళ్లకు తీసుకువెళ్ళి అప్పగిచ్చినందుకు వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషించారని, దానికోసం శివయ్య శ్రేష్ఠి అతనికి 1000 బంగారు కాసులను బహుమతిగా ఇవ్వపోయాడని, అయితే మల్లయ్య మాత్రం తనకు ఆ బంగారమేమీ అవసరం లేదని, తను తన ధర్మాన్ని నిలబెట్టుకున్నానని, తనకు మహారాజు అప్పగించిన పనిని పూర్తి చేశానని, ఆ అడవిలో ఎవరైనా దారి తప్పిపోయినా, శత్రువుల చేతికి చిక్కినా వాళ్లను సంహరించి శత్రువుల నుంచి విడిపించి వాళ్లను తీసుకువచ్చి తమ గ్రామాలకు అప్పగించటము, ఇటువంటి పనులే తన ధర్మమని, తను ఆ పనిని చేశానని, కాబట్టి తను చేసిన పనికి తనకు కూలీ అవసరం లేదని, మహారాజు ఇచ్చే జీతమే చాలని చెప్పి ఆ ధనమంతా కూడా శివయ్య శ్రేష్ఠికే తిరిగి ఇచ్చేసి వాళ్ళ ఇంట్లో ఆ పూట భోజనం మాత్రం చేసి తను తిరిగి అడవికి వెళ్ళిపోయానని చెప్తాడు. అయితే వాళ్ళు ఆ ధనం ఇచ్చినప్పుడు కూడా తను తీసుకోనప్పుడు కూడా ఎంతో సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నాకు ఎంత ధనం అవసరమో, నేను ఎలా ప్రశాంతంగా బతకగలను, వాటన్నిటికీ కావలసినట్టుగా మహారాజు మా కోసం ఎన్నో ఏర్పాట్లను చేశాడు. కాబట్టి ఆ రోజుల్లో మాకు ధనం అవసరం లేదు. అందువలన నాకు ఎప్పుడూ కూడా అటువంటి ఆలోచన రాలేదు. నేను ఆ ధనం కూడా తీసుకోలేదు. అలా నాకు 40 సంవత్సరాలు వచ్చేంత వరకు గడిచిపోయింది. నాకు 40 సంవత్సరాలు వచ్చినప్పటికీ మీ తండ్రి పరిపాలనలోకి వచ్చాడు. మీ తండ్రి పరిపాలన కూడా ఎంతో సంతోషాన్నే ఇచ్చింది. అయినప్పటికీ జీవితంలో ఏదో ఒక చిన్న వెలితి అనిపించేది. ఆ వెలితి అనిపించినప్పుడల్లా నేను అనుకునేవాణ్ణి, నాకు ఆ శివయ్య శ్రేష్ఠి ధనం ఇచ్చినప్పుడు తీసుకుని ఉంటే బాగుండేది. ఆ ధనంతో నేను కొంతవరకు సంతోషంగా గడపగలిగేవాణ్ణి. ఎందుకంటే మీ తాతగారి పరిపాలనలో ఉన్నప్పుడు ధర్మసత్రాలు ఎన్నో ఉన్నాయి. మాలాంటి వాళ్ళు అక్కడే నివసిస్తూ ఉండేవాళ్ళు. ధనం ఉన్నవాళ్ళు కొంత ధనాన్ని ఇచ్చేవాళ్ళు, లేని వాళ్ళు కూడా ఎప్పుడూ లేదని బాధపడేవారు కాదు. ఎందుకంటే అవి నడిపేందుకు కావాల్సిన ధనాన్ని మీ తాతగారే పంపేవారు. అందువలన మాకు తినటానికి ఉండడానికి ఎటువంటి సమస్య లేదు. మేము అక్కడే తలదాచుకునేవాళ్ళం, ఉన్న వాటితో సంతోషంగా జీవించేవాళ్ళం. కాబట్టి ఏ రోజు ధనం గురించి ఆలోచించలేదు. మీ తండ్రి గారి పరిపాలనకు వచ్చేటప్పటికి ఆ ధర్మాశ్రయాలన్నీ తీసేశారు. దాని వలన మేము ఉండాలి అంటే మాకు ఇల్లు కావాలి, లేదా అద్దెకైనా ఉండగలిగే స్థితిలో ఉండాలి. ఆ రెండు పరిస్థితులలోనూ మీ తండ్రి ఇచ్చే అంత ధనం సరిపోయేది కాదు. అందుకని కొన్నిసార్లు అనుకునేవాణ్ణి, ఆ శివయ్య శ్రేష్ఠి నాకు ధనం ఇచ్చినప్పుడు తీసుకుని ఉంటే బాగుండేది కదా అని. అలా కొంతకాలం గడిచిపోయింది. అయినప్పటికీ మీ తండ్రి కాలంలో దేవాలయాలకు వెళ్ళి ప్రశాంతంగా వచ్చేవాళ్ళం. అవసరమైతే ఆ దేవాలయపు అరుగుల మీదే ఎక్కడోకక్కడ నిద్రించేవారిమి. నాకు 60 ఏళ్ళు దాటిన తర్వాత ఈ ఉద్యోగం నుంచి కూడా బయటకు వచ్చేశాను. నా ఉన్న వాటితోనే నేను ప్రశాంతంగా ఆ దేవాలయపు అరుగుల మీదే నివసిస్తూ అక్కడే ఉండేవాడిని. ఆ దేవాలయంలో పెట్టిన ప్రసాదాలనే తింటూ అక్కడే సంతోషంగా జీవించాము. అలా మహారాజు దయవలన ఇక్కడైనా ప్రశాంతంగా బ్రతుకుతున్నామని అనుకున్నాము. ఇలా కొన్నేళ్లు గడిచిపోయినాయి. ఇప్పుడు మీ పరిపాలనలోకి వచ్చాము. అయితే మీ పరిపాలనలోకి వచ్చినప్పటి నుంచి కూడా మేము సంతోషంగానే ఉన్నాం.
కానీ నాకు ఎప్పుడు ఒక ఆలోచన మాత్రం ఉంది. నేను అనవసరంగా శివయ్య శ్రేష్ఠి కోడల్ని తీసుకెళ్లి వాళ్ళ ఇంటి దగ్గర అప్పగించాను. అసలు అతను ఇచ్చే ఆ 1000 బంగారు నాణ్యాలు తీసుకోవాల్సిన అవసరం ఏంటి? శివయ్య శ్రేష్ఠికి తన కోడలు ఎటు వెళ్ళిందో తెలియదు. ఆమెకు తన ఇంటి దారేమిటో తెలియదు. ఆమె వయస్సు కూడా అప్పటికి 14 సంవత్సరాలు, నాకేమో 18 సంవత్సరాలు. ఎవరైనా అడిగితే ఆమె నా భార్యని చెప్పుకోవచ్చు. రెండు పీకైనా ఆమెను దారికి తీసుకొచ్చుకుంటే బాగుండేది కదా. ఆమె ఒంటి మీద ఎంతో బంగారం ఉంది. ఆ బంగారంతో ఒక చక్కటి ఇంటిని, కొంత పంట భూమిని కొనుక్కుంటే ఇలా నేను బతకవలసిన అవసరం లేదు కదా. ఇప్పుడు గుళ్ళల్లో ఉండేందుకు కూడా అవకాశం లేదు. ఎందుకంటే దేవాలయ దర్శనానికి వచ్చేవాళ్ళు కూడా ప్రతిదీ ధనాన్ని విక్రయించి కొనాలి. దాని వలన వాళ్ళల్లో దానబుద్ధి తగ్గిపోయింది. ఎవరూ కూడా ఉచితంగా కనీసం ఒక అరటి పండును కూడా ఇచ్చే స్థితిలో లేరు అని మహారాజుతో చెప్తాడు. ఆ మాటలు వింటున్న మహారాజు ధనుంజయుడికి ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. 90 ఏళ్ల వృద్ధుడైన మల్లయ్యలోనే ఇటువంటి ఆలోచన ఉంటే యవ్వనంలోనూ బాల్యంలోనూ ఉన్నవారు ఇంకెంత క్రూరంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇదంతా జరగడానికి కారణం నేనే కదా. నేను ప్రజలకు ప్రతి పనిలోనూ పన్నును విధించాను. ప్రజల అభివృద్ధిని కోరుకుంటున్నాననే అనుకున్నాను. కానీ ప్రజలను క్రూరులుగా మార్చడానికి నేనే ఎంతగానో కృషి చేస్తున్నానని నాకు తెలుసుకోలేకపోయాను కదా అని మహారాజు ధనుంజయుడు బాధపడుతూ ఉంటాడు. తన తాతల పరిపాలనలో ప్రజలు సంతోషంగా ఉండేందుకు ఎన్నో ధర్మసత్రాలను కట్టించాడు. ఎవరు ఎవరిపైన ఆధారపడకుండా ఉండేందుకు ప్రతివారికి పనిని కూడా ఏర్పాటు చేశాడు. కానీ ఇప్పుడు ఎవరి పనిని వారే వెతుక్కోవలసి వస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా పని ఉన్నా లేకపోయినా ప్రతి విషయంలోనూ పన్నులను విధించానని, దానివలనే ప్రజలలో ఇటువంటి ఆలోచన కలిగిందని మల్లయ్యను చూసినా తనకు అర్థమవుతుంది. ఆ క్షణమే ధనుంజయుడు తను విధించిన వాటన్నిటి మీద పన్నులను తీసేస్తాడు. తన తాతైన గుణశేఖరుడిలా పరిపాలించాలనే ఆలోచనతో ఎన్నో ధర్మసత్రాలను నిర్మిస్తాడు. ప్రజలకు ఎంతో సంతోషకరంగా జీవించడం కోసం ఏవి అవసరమో వాటన్నిటినీ కూడా ఏర్పాటు చేస్తాడు. అలా ప్రజలకు నచ్చినట్లుగా మహారాజు పరిపాలించడం కోసం మల్లయ్యను తన దగ్గర సలహాదారుడిగా ఉంచుకుంటాడు. మల్లయ్య మహారాజు ఆంతరంగిక సలహాదారుడిగా మహారాజు ఏది చేస్తే మంచిదో ఆ విషయాలను మహారాజుతో చెప్తూ ఉంటాడు. దాని వలన ప్రజలలో కూడా ధనుంజయుడంటే ఒక మంచి పేరు వస్తుంది. ధనుంజయుడు లాంటి మహారాజు ఎవరికీ ఉండి ఉండరని ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉంటారు. అది విన్న ధనుంజయుడికి ఎంతో సంతోషం కలుగుతుంది. ఇదంతా చూస్తున్న మల్లయ్యకు కూడా ఆనందము. మహారాజు తనను సలహాదారుడిగా తిరిగి తీసుకుంటాడని మల్లయ్య కలలో కూడా ఊహించడు.
మహారాజులో ఇంత మంచి మార్పు కలుగుతుందని మల్లయ్య అనుకోడు. అప్పుడు ఆ రోజు ప్రజలందరితో పాటు తను కూడా మౌనంగా వెనక్కి తిరిగి వెళ్ళి ఉంటే తనకు ఈ అవకాశం కలిగేది కాదని, దేశంలో ప్రజలైనా తనైనా సంతోషంగా జీవించడానికి మహారాజే కారణమని, అయితే మనకు ఏదైనా ఒక మంచి అవకాశం కలిగినప్పుడు దాన్ని మనం చక్కగా ఉపయోగించుకోవాలని, అలా ఉపయోగించుకోలేకపోతే మనం ఎక్కడ వారిమి అక్కడే మిగిలిపోతామని ఆ రోజున ప్రజలందరూ మహారాజుతో ఈ విషయాన్ని చెప్పలేకపోయినా తను మహారాజుతో ధైర్యంగా ఆ విషయాలను చెప్పటం వలనే మహారాజులో మార్పు కలిగిందని, అందుకనే ఎప్పుడు చనిపోతాడో కూడా తెలియని మల్లయ్యనే తన ఆంతరంగిక అధికారిగా పెట్టుకున్నాడని, ఇదంతా కూడా తనకు కలిగిన అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవటం వల్లనేనని, ఎందుకంటే తనకు కలిగిన అవకాశాన్ని ఇప్పుడు వదులుకొని ఉంటే ఇంకా మరి ముందు వచ్చేదో లేదో తనకే తెలియదని, దైవం ప్రతి మనిషికి తప్పకుండా ఒక అవకాశాన్ని ఇస్తుందని, దాన్ని ప్రతి మనిషి కూడా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలని, మహారాజులో మార్పు రావడానికి కూడా అతనికి కూడా ఒక అవకాశాన్ని దేవుడు అనుగ్రహించాడని అదంతా చూస్తున్న మల్లయ్యకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నీ జీవితంలో నువ్వు కోరుకునే మార్పు తప్పకుండా వస్తుంది. నీ జీవితం సంతోషంగా ఉండేందుకు నీకు కావాల్సిన అవకాశాన్ని కూడా నేను నీకు తప్పకుండా కల్పిస్తాను. బిడ్డ, నీకు కలిగే ఈ అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో. నువ్వు కోరుకుంటున్న సంతోషాన్ని తప్పకుండా పొందుతావు. నువ్వు కోరుకున్న ఒక చక్కటి ఉద్యోగమైన, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైన, సంతానమైన, అది నువ్వు కోరుకునేది ఏదైనా వాటిని నువ్వు తప్పకుండా పొందుతావు. అలా పొందేలా నీకు ఒక చక్కటి అవకాశాన్ని నేను నీకు కల్పించబోతున్నాను. నీలోని దిగులును, బాధను విడిచిపెట్టు. తల్లి, నా మాటలపైన సంపూర్ణమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉండు. నీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులైన, ఆరోగ్య సమస్యలైనా అవి ఏవైనా కూడా తప్పకుండా తీరతాయి అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.